హాయ్ చిచాస్, అందరికీ అందరూ మంచిన్నారా? నేనైతే మస్తున్నా, కిరాకున్నా. మనమైతే ఈరోజు ఒక bus journey అయితే చేయబోతున్నాం. ఎక్కడి నుంచి అనుకుంటున్నారు? రైట్ నో నేనైతే అమీర్పేటలో ఉన్నా. అమీర్పేట అంటే హైదరాబాద్. హైదరాబాద్ నుంచి చెన్నైకి Jagan travels అనే ట్రావెల్స్లో ఇప్పుడు bus journey అయితే చెబుతాం. మరి ఈ bus journey ఎలా ఉంటుంది అండ్ మనకు అఫోర్డబుల్లా, దాంతోపాటు ఏమేమి ఉన్నాయి ఎక్స్పీరియన్స్ మొత్తం అయితే నేను ఈ వీడియోలో అయితే మీకు చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ వీడియో కనుక చూస్తున్నారంటే జస్ట్ లైక్ చేయండి, అప్పుడు ఎందుకంటే నాకు కొంచెం బూస్ట్ అవుతుంది ఇటువంటి కంటెంట్ ఇంకా ఇంకా చేయడం. మరి ఇప్పుడు జర్నీ అయితే స్టార్ట్ చేసేద్దామా?
అన్ని బస్సులు వస్తున్నాయి పోతున్నాయి, మన బస్సు మాత్రం రావట్లా. Jagan travels ఎక్కడ ఉన్నావు Jagan travels?
చిచాస్, మనమైతే ఈ జర్నీలో ఒక లగేజ్ బ్యాగ్ అలాగే మన ల్యాప్టాప్ బ్యాగ్ అయితే క్యారీ చేస్తున్నాం. మరి ఇక్కడైతే వెయిట్ చేస్తూనే ఉన్నాం. చాలా అంటే చాలా బస్సెస్ వస్తున్నాయి. అట్లూరి, కావేరి, ఎన్నో బస్సెస్ మార్నింగ్ అని చాలా బస్సెస్ అయితే వస్తున్నాయి. మన బస్ మాత్రం రావట్లా. మరి ఎప్పుడు వస్తుందో మన Jagan travels. మనకు వచ్చేసి రైట్ టైం వచ్చేసి 10:45, ఇప్పుడైతే 11:10 అవుతుంది. చూద్దాం ఎప్పుడు వస్తుందో. గాయస్, మనమైతే ఇప్పుడు బస్సులోకి అయితే వచ్చేసాం. ఇంటీరియర్స్ చూస్తే మాత్రం అదిరిపోతుంది. ఇది వచ్చేసి సెమీ సీటర్ అయితే నాది. అండ్ నేను వచ్చేసి అమీర్పేటలో ఎక్కాను. ఈ వీడియో అప్లోడ్ అయ్యే లోపల మనకు December 15th అలా అయితే అవుతుంది టైం వచ్చేసి. అప్పటికి నాకు తెలిసి మీకు క్రిస్మస్కి సంక్రాంతికి టికెట్స్ అయితే బుక్ అయిపోయాయి. చేంజెస్ బస్ టికెట్స్ కూడా చేంజ్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు 600 ఉండేది, అప్పుడు 1200 అవ్వచ్చు. అందుకు జాగ్రత్త, ముందే బుక్ చేసుకొని ట్రై చేయండి. నేను ప్రిఫర్ చేసేది మాత్రం ట్రైన్ అయితే మంచిది. కానీ ట్రైన్కి ఏంటంటే నేను ఇప్పుడే టికెట్స్ చూసా, అసలు ఎక్కడ దొరకట్లేదు. ఇంకా బస్కైనా సరే ముందే బుక్ చేసి పెట్టుకోండి. ఇంకా వాళ్ళు క్యాన్సిల్ చేసి బస్ని మళ్ళీ రేట్లు పెంచితే ఇంక మనం ఏం చేయలేం, అది సంగతి అయితే. మరి ఈ బస్సులో జర్నీ వచ్చేసి సూపర్ అంటే సూపర్ కంఫర్టబుల్గా అయితే ఉంది. చిచాస్, మనమైతే ఇప్పుడే పంజాగుట్ట PVR సినిమాస్ని అయితే మనం క్రాస్ ఓవర్ అయితే అవుతున్నాం. మరి ఈ బస్ జర్నీలో మనకు వచ్చేసి ఫుట్ రెస్ట్ వచ్చేసి ఇలా ఉంది, బాగుంది, మంచిగా ఉంది. అలాగే వాటర్ బాటిల్ పెట్టుకునే దానికి కూడా ఉంది. మరి ఏసీ అయితే అదిరిపోతుంది, ఇంకా దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. గాయస్, మన Jagan travels వచ్చేసి మొత్తం హైదరాబాద్ నుంచి చెన్నైకి 12 అవర్స్ అయితే టైం అయితే పడుతుంది. మనకు రైట్ టైం వచ్చేసి నైట్ 10:20కి స్టార్ట్ అయ్యి అక్కడ మార్నింగ్ 10:30కి అయితే వెళ్ళిపోద్దని అయితే ఉంది. జర్నీ మొత్తం 12 అవర్స్ 10 మినిట్స్. మరి జర్నీ అయితే చాలా అంటే చాలా బాగుంది ఇప్పటి వరకు అయితే. మరి చూద్దాం ముందు ముందు ఎలా ఉంటుందో. మరి మనకు ఇక్కడ బోర్డింగ్ పాయింట్స్ అనేటివి అక్కడ మనకు చెన్నైలో డిపార్చింగ్ పాయింట్స్ అనేటివి నేను మొత్తం అయితే మీకు స్క్రీన్ మీద అయితే ఇస్తాను. ఎక్కడెక్కడ ఏ టైంకి మీరైతే చూసుకొని అయితే జర్నీ అయితే చేయండి. గాయస్, మాటల్లోనే మనమైతే ఖైరతాబాద్ సర్కిల్ని అయితే క్రాస్ అవుతున్నాం. మరి ఈ బస్ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది గాయస్. నేను పర్సనల్లీ చాలా రికమెండ్ చేస్తున్నా. జగన్ అనే పేరులో కాదు, ట్రావెల్స్ అయితే చాలా బాగుంది.
మరి ఇది వచ్చేసి ఏంటో కామెంట్ చేయండి గైస్, నాకైతే తెలుసు, మీకు తెలుసుంటే మాత్రం కామెంట్ చేయండి హైదరాబాద్లో ఎవరన్నా ఉండేవాళ్ళు అయితే. మరి చేసేసారా? ఫాస్ట్గా చేసి అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం ఇప్పుడు వరకు చూసి నచ్చుంటే లైక్ చేసేయండి గైస్. మరి మన జగన్ ట్రావెల్స్లో ఎస్పెషల్లీ ఈ బస్లో అంతా గుడ్ అనుకుంటే ఈ బల్బ్ ఒక్కటి వర్క్ అవ్వట్లేదు, అది మనం ఉండే దగ్గరే. అన్నీ బాగున్నాయి అన్నప్పుడు ఇట్లా ఒకటి అవుతుంటుంది, ఏం కాదు, అదేమంత ప్రాబ్లం ఏం కాదు, మనం నైట్ ఏం చేయం కదా. అండ్ ఏసీ మాత్రం ఫుల్ అంటే ఫుల్ కొడుతున్నాడు. మరి మన బస్సు అయితే రావడమే లేటుగా వచ్చింది, 11:20కి వచ్చింది. మరి ఇప్పుడు టైం 12 కూడా దాటేసింది. అందరూ అయితే నిద్రపోతున్నారు. మనం వీళ్ళని డిస్టర్బ్ చేస్తూ వీడియోస్ చేస్తే మంచిగా ఉండదు కదా. మరి ఇంతటితో అయితే నైట్ అయితే పూర్తి చేస్తున్నా. మార్నింగ్ అయితే మనం మాట్లాడుకుందాం, జర్నీ ఇంకా చాలా ఉంది. ఓకేనా? Let's meet in the morning. Good morning guys. Right now మనమైతే ఇప్పుడు ప్రకాశంలో అయితే ఉన్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ 6:31 అయితే అవుతుంది. నైట్ అంతా ఫుల్ జబర్దస్త్ నిద్ర అయితే పట్టింది భయ్య. మరి ఇప్పుడైతే మార్నింగ్ అయితే లేచినాము. మరి ప్రకాశంలో అయితే పోతూ ఉన్నాం. వాటర్ చూడండి ఎలా ఉందో, రైన్ ఫుల్ కొడుతుంది మన సైడు, ఆంధ్ర సైడు. చూద్దాం బస్సు ఎన్ని గంటలకు పోతుందో. గాయస్ సారీ, మీకు ఏమన్నా డిస్టర్బెన్స్ వస్తుంటే ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే మార్నింగ్ కాబట్టి పక్కన గురకు పెడుతూ ఉన్నారు. మనకు నైట్ అయితే ఒక వాటర్ బాటిల్ ఇచ్చారు, టాటా కాపర్ క్వాలిటీ వాటర్ అయితే ఇచ్చారు. అది చూపించడం మర్చిపోయాను. మరి మనమైతే మాటలోనే టోల్ గేట్కి అయితే వచ్చేసాం. ఇది వచ్చేసి ఎక్కడో కరెక్ట్గా అయితే తెలియదు నాకు. ప్రస్తుతానికి అయితే మనం ప్రకాశం అయితే దాటున్నాం. ఇక్కడ టోల్ గేట్కి అయితే వచ్చాం. నేను చెప్పడం మర్చిపోయాను, నేనైతే ఇప్పుడు గూడూరు దాకే జర్నీ చేస్తాం. గూడూరు నుంచి చెన్నైకి 2 అవర్స్ అయితే ఉంటుంది. నేను మళ్ళీ చెన్నైకి వెళ్ళి మా హోమ్ టౌన్కి రావాలంటే కష్టం, అందువల్ల ప్లీజ్ అర్థం చేసుకోండి. మరి ఈ జర్నీ అయితే లాస్ట్కి అయితే వచ్చింది. మన గూడూరుకి ఇంకా 120 కిలోమీటర్స్ అయితే ఉంది. ఈ బ్రదరే మనకైతే డ్రైవ్ చేస్తున్నది. నైట్ వచ్చేసి ఇంకో బ్రదర్ డ్రైవ్ చేశాడు. ఇద్దరైతే ఉంటారు కదా, మీకు తెలిసిందే కదా. చిత్త కొట్టేస్తున్నాడు వర్షంలో అయితే. చిచాస్ ఫైనల్లీ మనమైతే నెల్లూరుకి అయితే వచ్చేసాం. ఇక్కడ వచ్చేసి మనకు హాస్పిటల్ రోడ్ అనే రోడ్ దగ్గర అయితే మనకు ఒక స్టాప్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు జస్ట్ 45 కిలోమీటర్స్ ఉంటుంది అంతే మన గూడూరుకి. అండ్ గూడూరు నుంచి చెన్నైకి వచ్చేసి 120-130 కిలోమీటర్స్ అయితే ఉంటుంది, ఎగ్జాక్ట్లీ 131 కిలోమీటర్స్. మరి ఈ జర్నీ అయితే చాలా అంటే చాలా మంచిగా అయితే జరిగింది. అలాగే మనల్ని ఇక్కడ ఫ్రంట్ కూడా వీడియో తీసుకోవడానికి అయితే వీళ్ళు ఛాన్స్ ఇచ్చారు. ఇట్లా జర్నీ అయితే చాలా బాగా జరుగుతుంది. ఇట్లా మీకు సైడు లారీని ఇట్లా క్రాస్ చేసినప్పుడు చాలా బాగుంటుంది కదా చూడడానికి. నాకు కూడా చాలా ఇష్టం ఇట్లా చూడడం. అండ్ బస్సు మాత్రం వేరే లెవెల్ అయితే ఉంది మచ్చా. అసలు ఏ మాత్రం జర్క్ కానీ ఏమీ లేదు. అండ్ నెల్లూరులో అయితే దిగుతున్నారు ఈ బ్రో. అండ్ ఇక్కడ నుంచి తెలిసిందే కదా, ఎన్నాళ్ళన్నా మన జర్నీ అయితే ఇంకా అయిపోయినట్టే. పక్కన ఉంది కదా, ఇది వచ్చేసి స్లీపర్ అనమాట. స్లీపర్కి సెమీ స్లీపర్కి అసలు పెద్ద తేడా లేదు సెమీ సీటర్కి. ఎందుకంటే స్లీపర్లో మనం కొనుక్కుంటాం ఎంత 12 అవర్స్ జర్నీ, దానికి ఏముంది చెప్పు. సెమీ సీటర్ సరిపోద్ది. దానికి వచ్చేసి స్లీపర్ వచ్చేసి 1000 పైన పడుతుంది. మనకైతే ఇది 650 రూపీస్కి అయితే దొరికేసింది ఇది సెమీ సీటర్. అందువల్ల నేనైతే 12 అవర్స్ అంటే అంత ఇబ్బంది ఏమి ఉండదు సెమీ సీటర్లో. ఇంకా మీ ప్రిఫరెన్స్ బట్టి అయితే ఉంటుందన్నమాట మన జర్నీ. ఏమైనా బ్రదరు, ఎక్కడికో పోయి ఒక్కసారిగా మన ఊరికి వస్తుంటే ఆ ఫీలే వేరేయా, వేరే లెవెల్ ఉంటుంది. కానీ నా పక్కన ఈ గురక మాత్రం ఆగట్లే, ఏం చేస్తాను చెప్పండి. గాయస్, నాకు తెలిసి నేను నిద్రలేసిన తర్వాత సెకండ్ టోల్ గేట్కి అయితే వచ్చేసాం. మరి ఏ టోల్ గేట్ కాదు, వెంకటాచలం టోల్ గేట్. అండ్ ఇక్కడే స్వాతి కాలేజ్ కూడా ఉంటుంది. మన నెల్లూరు దగ్గరున్న వాళ్ళకైతే ఈ 6 లైన్ హైవే గురించి అయితే తెలుస్తుంది. ఇది వచ్చేసి ఫ్లడ్స్కి ఏంటంటే మనకు కూలిపోయింది అనమాట. అందువల్ల ఏంటంటే గూడూరు దాకా, ఎక్కడి నుంచి మనుబోలు రోడ్ నుంచి గూడూరు దాకా అయితే 6 లైన్ హైవే అయితే వేశారు. చాలా బాగుంటుంది.
ఇక్కడే అన్న ఆ పోలీసు ఉన్నారు.
గాయస్, ఫైనల్లీ మన జర్నీ అయితే ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది. మన డెస్టినేషన్ అయినా గూడూరుకి అయితే వచ్చేసాం, హోమ్ టౌన్ కి. అండ్ ఈ జర్నీ వచ్చేసి సూపర్ అంటే సూపర్ ఉంది. ఎందుకంటే Jagan travels లో ఎస్పెషల్లీ నేను ఎక్కిన ఈ ట్రావెల్స్ లో బస్ నెంబర్ వచ్చేసి 5758. అసలు ఇంటీరియర్స్ కానీ అన్ని సూపర్గా అయితే ఉన్నాయి. పెట్టిన ప్రైస్కి వర్త్ అంటే వర్త్ అంతే. మీరు కానీ ఎప్పుడైనా సికింద్రాబాద్ నుంచి చెన్నైకి, చెన్నై నుంచి సికింద్రాబాద్ ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళకి వెళ్ళాలనుకుంటే ఇది ప్రిఫర్ చేయొచ్చు, ఎందుకంటే మీ కంఫర్ట్ అయితే బాగుంది. అండ్ టైం విషయానికి వస్తే 20 మినిట్స్ ముందే అయితే దింపేశాడు. 8:50కి రావాలా, 8:30కి అయితే వచ్చేసాడు. సూపర్ ఉంది జర్నీ మొత్తం. అండ్ ఈ వీడియో కింద ఫ్రెండ్స్, నైట్ ఏంటంటే కొన్ని 2 షాప్స్ అయితే ఉన్నాయి, 2కి ఒకటి 5కి ఒకటి, కానీ నేను లేవలేదు, అందుకని వీడియో షూట్ చేయలేకపోయాను, సారీ ఫర్ that. మరి ఇటువంటి కంటెంట్ ఇంకా కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మీరైతే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే ఎక్కడికన్నా ట్రావెల్ చేయాలంటే మన వీడియోస్ ఏంటంటే మీకు యూస్ఫుల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. And that's all for day. Thanks for watching.